మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే, కోనసీమలో పుట్టాలంటే అదృష్టం ఉండాలి. ఎందుకు చెప్పనా, చుట్టూ కొబ్బరి తోటలు, వరి పొలాలు, పచ్చగా ఉంటుంది, కళ్ళకి ఇంపుగా ఫ్రెష్ ఎయిర్ అనమాట. చూసారా ఎంత బాగుందో మా ఊరే రాజాలు. ఇంక ఈరోజు అమ్మ చేతితో చేసిన వంకాయ పచ్చి పులుసు చాలా సింపుల్, ఇన్స్టెంట్ రెసిపీ. దీంట్లోకి చికెన్ ఫ్రై, ఆమ్లెట్ మంచి కాంబినేషన్. ఇంక ఊళ్ళో ఉన్నాం కదా, కట్టెల పొయ్యి మీద బొగ్గుల మీద ఉంటాయి అన్ని వంటలు. ప్రకృతి సహజం, మంచి టేస్ట్ ఉంటుంది. దీనికోసం తెల్ల వంకాయలైనా పర్లేదు, ఇవైనా పర్లేదు. వీటిపైన ఆయిల్ రాసిస్తే స్కిన్ ఈజీగా ఊడొస్తుంది అనమాట. ఇవి బొగ్గుల మీద కాల్చేటప్పుడు ఏదైనా పేలిన సౌండ్ వచ్చిందనుకో, అందులో పురుగు ఉన్నట్లు లెక్క. పైన స్కిన్ అంతా నల్లగా అయ్యేదాకా కాల్చుకోవాలి, అప్పుడే లోపల కంటే బాగా ఉడుకుతాయి అనమాట. చింతపండు రసం రెడీగా పెట్టేసుకున్నామంటే పులుసు ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కాలిపోయి చల్లారక స్కిన్ తీసుకోవడమే. ఆయిల్ అప్లై చేయడం వల్ల స్కిన్ ఈజీగా కూడా వచ్చేస్తుంది. మేము ఏం చేస్తామంటే చిలకడ దుంపలు ఉంటాయి కదా, అవి బొగ్గుల మీద కాల్చుకుని తింటాం. ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా, స్టవ్ మీద కన్నా బొగ్గుల మీద చాలా బాగుంటాయి. చూడండి, ఆయిల్ అప్లై చేయడం ద్వారా ఈజీగా వచ్చేస్తుంది స్కిన్. చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో, నీట్గా వచ్చినాయి కదా. ఇలా అన్నీ అయిపోయిన తర్వాత ఒకటి ఒకటి ఓపెన్ చేసి చూసామంటే పురుగులు ఉన్నాయో లేదో తెలిసిపోతుంది. బ్లాక్ స్పాట్స్ ఉంటాయి కదా, మనకి ఇట్టే తెలిసిపోతుంది. అన్నీ చెక్ చేసుకుని అప్పుడు చేత్తో శుభ్రంగా పిసికేయాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు పులుసు అనేది ఏమవుతుంది, చిక్కగా వస్తుంది. ఏదేమైనా బొగ్గుల మీద చేసే వంటలు అద్భుతంగా ఉంటాయి. ఇది బాగా పిసికేసిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి మన టేస్ట్కి, అంటే మంచి ఘాటు ఉంటే బాగుంటుంది, దాన్ని తగినట్టు సన్నగా తరుక్కుని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర ఇవన్నీ వేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. కళ్ళుప్పు సరిపడినంత పసుపు ఇవి వేసి ఇంకొకసారి మిక్స్ చేసుకుని, చింతపండు రసం ఆల్రెడీ నానబెట్టేసాం కదా, దీనికి తగినట్టుగా మనకు పులుసు ఎంత కావాలో అంత, కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది అనమాట. మరీ చారులా ఉందనుకో అంత బాగోదు, చిక్కగా ఉండాలి. ఈ వంకాయ పులుసులోని నాలుగైదు రకాలు చేసుకోవచ్చు. తాలింపు పెడుతున్నాం దీనికి. లాస్ట్లో కొంచెం బెల్లం ముక్క యాడ్ చేసుకోవడమే. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ వేసుకుని చిటపటలాడేదాకా ఉంచి అప్పుడు తాలింపించుకోవడమే.
లాస్ట్లో బెల్లం ముక్క కొద్దిగా వేసుకుంటే చాలు, మంచి టేస్ట్ వస్తుంది. చూసారా ఎంత బాగుందని? ఇందులోకి చికెన్ ఫ్రై, ఆమ్లెట్ బాగుంటుంది, చాలా మంచి కాంబినేషన్ అది. ఊళ్ళో చేసిన వంటలు పల్లెటూళ్ళో అవి చాలా అద్భుతంగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. అవి కొంచెం అటు ఇటు అయినా కూడా అంటే తయారు చేయడం టేస్ట్ మాత్రం పోదు, అదేంటో మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను, నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.